పొడిసేటి పొద్దు పొడుపమ్మో పొంగులేటి సీనన్న, పేదొల్ల పెద్ద కొడుకమ్మో మనసున్న పెద్దన్న, సల్లనైన సింధూరుడో పొంగులేటి సీనన్న, వెలుగులు పంచ సూర్యుడో పేదొల్ల పెద్దన్న, వేదన తీర్చగ వేకువైనాడు, ప్రేమను పంచే మనసు గల్లోడు, అయినొల్ల కానొల్ల చూసేటివాడు, పేదొల్ల గడపల్ల పేరున్న తోడు, రక్తబంధం వాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
రక్తబంధమాయనమ్మో పొంగులేటి సీనన్న, సేవలెన్నో చేసినాడు పేదోళ్ళ పెద్దన్న.
ఆకలి కడుపుల్లో అన్నమయ్యి దయాగుణం కరుణ గల్ల చెయ్యి, ముసలి ముత్క బతుకులాసరయ్యి గోసల్ని తీర్సంగ ముందు నడిసి, ఖమ్మం పల్లెల్ల సూర్యుడమ్మో కథనమందు నడిసే వీరుడమ్మో, చీకట్లు బాపిన వెలుగుతానై ఎదిరించి పోరాడే ఉరుము మెరుపై, సోనియమ్మ ఆశయాలు కని రాహులన్నతోని కదులుతుండా, కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండెత్తినాడో పొంగులేటి సీనన్న, పోరాడే దండయినాడో పొంగులేటి సీనన్న.
కాంగ్రెస్ జెండాల నింగికెత్తి అందరి కోసం ఒడిగేసెను, పేదల ఆత్మీయ బంధువై పేగు బంధమాయ నోసి నన్ను, గండాలు పాపంగా ముందుకొచ్చి అనుకున్న అభివృద్ధి చూపిస్తాడు, వస్తమే మన జన నేస్తమంటూ అన్నింటికీ ముందు నిలుసుంటాడు, రేపటి ఆశల ఊపిరితోనై వరమల్లె దొరికిండు ఈ నేలను. చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
చేతి గుర్తు జెండా పట్టు అన్న కూలన్న, దండు గట్టి డప్పు కొట్టు అన్న మాయన్న.
ఇవాళ రెండు వేల నాలుగు వందల తొంభై ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషకరమైన సంతోషకరమైన విషయం. అదేవిధంగా పూర్తి స్థాయిగా మూడు వేల ఐదు వందల ఇండ్లు ఒక ఏడాదికి ఇవ్వబడుతుంది. అదేవిధంగా రానున్న మళ్ళీ రెండో విడతల మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇవ్వడం జరుగుతుంది. అంటే దగ్గర దగ్గర ఏడాదికి నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు ఇస్తుంది అన్నమాట మన ప్రభుత్వం. బస్సు ప్రయాణం ప్రతి ఏడాదికి ఖర్చు వస్తుంది అన్నమాట. అదేవిధంగా మీరు చూసారు చూసారు సన్నబియ్యం మీకు ఇప్పుడు వస్తుంది. అది దగ్గర దగ్గర పద్నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అన్నమాట.
శిరస్సు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, వందనాలు. ముందుగా మా ఆడబిడ్డలందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. శుభదినం. ఈ శుభదినం నాడు మీ దీవెనలతో ఉన్న మన ఇందిరమ్మ ప్రభుత్వం ఆడబిడ్డల చిరకాల కోరిక ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలనే కోరిక కొత్తగూడెం నియోజకవర్గంలో ఈ పండగ రోజు నాడు మనం లబ్ధిదారులకి సర్టిఫికెట్లు ఇవ్వడం జరుగుతుంది. ఆ దేవుడి దయతో ఇందాక సాంబశివరావు గారు చెప్పినట్టు ఇది మొదటి విడత ఇస్తున్న ఈ నియోజకవర్గంలో ఉన్న ఆడబిడ్డలే కాదు, రాష్ట్రంలో ఉండే ప్రతి ఆడబిడ్డ, ప్రతి పేదవాళ్ళకి మీ దీవెనలతో ఉన్న ఈ ఇందిరమ్మ ప్రభుత్వం విడతల వారీగా అర్హులైన ప్రతి వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు తప్పకుండా ఇస్తుంది. ఇది మొదటిసారి ఇచ్చే కార్యక్రమం కాబట్టి నాకు రాలేదు అని ఏ ఆడబిడ్డ కూడా నిరుత్సాహంతో ఉండాల్సిన అవసరం లేదు. దీన్ని మీరు ప్రత్యేకంగా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ ఇందిరమ్మ ఇల్లు గడిచిన పది సంవత్సరాల్లో ఆనాటి ప్రభుత్వం ఎప్పుడు ఎన్నికలు వచ్చినా పేపర్లో బొమ్మలు వేయటమో, టీవీల్లో బొమ్మలు చూపించటమో చూపించి నీ కొడుక్కి పెళ్ళైతే కొడుకు కోడలు ఏ గదిలో పడుకుంటారు, నీ బిడ్డకి పెళ్ళైతే అల్లుడు బిడ్డ ఏ గదిలో పడుకుంటుంది అని మాయ మాటలు చెప్పి ఊహాజనకమైన ఇల్లు మీకు చూపించి ఆనాటి ప్రభుత్వం కాలయాపన చేసి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన పేదోళ్ళ ఆడబిడ్డ కోరిక కోరికలాగానే ఆనాటి ప్రభుత్వం ప్రజల కష్టాన్ని విస్మరించి వారి స్వార్థానికి పనికొచ్చే కార్యక్రమాలు చేసింది తప్ప పేదోడి ఇల్లు ఇవ్వాలనే ఇంగిత జ్ఞానాన్ని కూడా ఆనాటి ప్రభుత్వం మర్చిపోయింది. మీ దీవెనలతో మన ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చి సంవత్సరంన్నరైంది. మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగున్నర లక్షల ఇళ్ళు ఇస్తున్నాం. ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ళు ఇస్తున్నాం. గౌరవ కలెక్టర్ గారికి వేదిక మీద నుంచి ఆదేశిస్తున్నాను, ప్రతి నియోజకవర్గానికి అదనంగా మరొక పదిహేను వందల ఇళ్ళు బఫర్ లిస్టులు కూడా తయారు చేయాలని చెప్తున్నాను. ఇది ఒక కొత్తగూడెం నియోజకవర్గానికే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అర్హులైన పేదవాళ్ళందరికీ ఇల్లు కట్టించడమే మన ఇందిరమ్మ ప్రభుత్వం యొక్క లక్ష్యం. ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అంటేనే అది ఇందిరమ్మ ప్రభుత్వం.
పోరాటాల కిల్ల గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే, త్యాగాల కాంగ్రెసు జెండవు నీవే, ఖమ్మం పల్లెల గండవు నీవే. పోరాటాల కిల్ల గుండెవు నీవే, పొంగులేటి ఇంటి బిడ్డవు నీవే, త్యాగాల కాంగ్రెసు జెండవు నీవే, ఖమ్మం పల్లెల గండవు నీవే. కమ్మని అమ్మ ప్రేమవో, పేదల కన్న కొడుకువో, పచ్చని పాడి పంటవో, ప్రగతికే పాల పుంతవో. మూడు రంగుల జెండ దండువన్నా, నీడల మా తోడుగున్నవన్నా, పాలేరుకు పండుగైతివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా. మూడు రంగుల జెండ దండువన్నా, నీడల మా తోడుగున్నవన్నా, పాలేరుకు పండుగైతివన్నా, పొంగులేటి మా అన్న సీనన్నా.